A seven news Andhra.
ఆకాశంలో నేడు అద్భుతం చూడబోతున్నారు. అందరి మనసులు దోచేసే ఆ చందమామ నేడు మరో చిట్టి చందమామతో ఆకాశంలో కనువిందు చేయనుంది. దీనిని మినీ మూన్గా పిలుచుకుంటారు. చంద్రుడు పక్కనే మరో మినీ చందమామ అర్ధరాత్రి ఒకటి ముప్పై తర్వాత టెలిస్కోప్లో వీక్షించవచ్చు. రెండు నెలల పాటు చంద్రుడు చుట్టూ చిట్టి చందమామ ప్రదక్షిణ చేయనుంది. భూమికి ఎన్ని సహజ ఉపగ్రహాలు అంటే చంద్రుడు ఒక్కటే కదా అని అంతా చెబుతాం. అయితే ఇప్పుడు మరో మినీ చంద్రుడు కూడా చంద్రుడికి తోడుగా రాబోతున్నాడు. కొన్ని రోజుల పాటు భూమికి రెండు చంద్రులు ఉండబోతున్నారు. ఈరోజు రాత్రి నుంచి ఈ మినీ మూన్ భూమి చుట్టూ ప్రదక్షిణలు చేయనుంది. దీని పరిమాణం మన చంద్రునితో పోలిస్తే మూడు లక్షల యాభై వేల రెట్లు చిన్నది. చంద్రుడి వ్యాసం మూడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు. మినీ చంద్రుడి వ్యాసం పది మీటర్లు మాత్రమే. సాధారణంగా ఇది కంటికి కనిపించదు. ప్రత్యేకమైన టెలిస్కోప్లతో చూడవలసి వస్తుంది. ఇది కూడా తెల్లవారుజామున ఒక గంట ముప్పై నిమిషాలకు దీన్ని చూడవచ్చు. ఈ గ్రహ శకలం భూమిని ఢీకొట్టిందని నిర్ధారించారు. మినీ మూన్ చుట్టూ దీర్ఘవృత్త కక్షలో దాదాపు రెండు నెలల పాటు పరిభ్రమిస్తుంది. సెప్టెంబర్ ముప్పై నుంచి దాదాపు రెండు నెలలు భూమి చుట్టూ తిరుగుతుంది.